ఫ్రెండ్స్, Lakshmi's Kitchenకి మీకు స్వాగతం. ఈరోజు మీకు నేను చింతాకుతో పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చింత ఆకు అని ఎందుకంటున్నానంటే ఇది మరీ చిగురులా లేదు కదా, అందుకని అటు ఇటు కూడా మధ్యలో ఉందన్నమాట. ఇది మా ఇంట్లో చింతపండులో చింతపిక్క వేస్తే వచ్చిన చిన్న మొక్కకి వచ్చిన ఆకు అనమాట ఇది. అందుకని కొంచెమే ఉంది. దీన్ని ఇవాళ దీంతో పొడి చేయడం చూపిస్తాను. కొంచెం పులుపు కూడా ఎక్కువ కావాలంటే కొంచెం ఆకు కొంచెం ముదిరితేనే బాగుంటుంది. ఈ చింతాకు పొడికి ఇలా ముదిరిన ఆకు కూడా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇలా స్టవ్ మీద మూకుడు పెట్టుకుని నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను చిన్న స్పూన్తో వేస్తున్నాను, అందుకని చాలాసార్లు వేయాల్సి వస్తుంది. కొంచెం పెద్ద స్పూన్ అయితే ఒక 2-3 స్పూన్లు సరిపోతుంది. కాస్త నూనె పడితేనే కదా మరి చింతపండు చింతాకు పొడికి రుచి కూడా వచ్చేది. ఇలా నూనె వేసుకుని ఇది వేడెక్కిన తర్వాత దీనిలో కొంచెం మెంతులు, కొద్దిగా ఒక స్పూన్ మెంతులు, దానికి రెట్టింపు ఆవాలు, మెంతులు వేగాక ఆవాలు వేసుకుని కాస్త ఇంగువ కూడా వేసుకుని ఇప్పుడు మనం కడిగి సిద్ధం చేసుకున్న చింతాకుని ఇది వేగిన తర్వాత చింతాకుని దీనిలో వేసేసుకోవాలి. చింతాకు వేయగానే స్టవ్ ఆర్పేయాలండి, అది గుర్తుపెట్టుకోవాలి. చింతాకు వేగిపోకూడదు, ఊరికే ఆ వేడికి మగ్గాలంతే. సరే, ఇలా చింతాకు వేయగానే స్టవ్ ఆర్పేయాలి. ఆర్పేసిన తర్వాత ఇలా దానికి సరిపడినంత కారం, ఉప్పు ఇలా కలిపితే ఇంతలో వేడికి కాస్త వేడికి ఎలా మగ్గిపోయిందో చూసారా. ఆకు కదా ఇట్టే మగ్గిపోతుంది. ఇది ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు అంతా ఇట్టే ఇట్టే ఎంత కొద్దిగా దగ్గరికి పడిపోయింది చూడండి. కావాల్సిన తగినంత ఉప్పు, పసుపు వేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత ఇది దీనిలో ఇప్పుడు కాడలు మగ్గిన తర్వాత కాడలు బాగా స్పష్టంగా కనిపిస్తున్నాయి చూసారా. ఇప్పుడు తీసేస్తానన్నమాట. పచ్చిగా ఉన్నప్పుడు వెతుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనకి ఈ కాడలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మగ్గిన తర్వాత ఆకంతా మగ్గిపోయినట్టు అయిపోయి కాడలు, వీటిని అన్నింటినీ ఇప్పుడు తీయడం ఈజీ. ఇప్పుడు తీసేస్తాను. తీసి కొన్ని కాడలు మిగిలినా పర్వాలేదు, అవి లేతగానే ఉన్నాయి, వాటిని మనం మిక్సీలో వేసేసుకుంటే అయిపోతుందన్నమాట. ఇప్పుడు మీకు నేను దీనిలోంచి తీసేసిన కాడలు చూపిస్తాను చూడండి. ఒక పళ్ళెంలో ఉన్నాయి ఈ కాడలు చూపిస్తాను. అయిగో ఇన్ని కాడలు తీసానన్నమాట. మిగతావన్నీ లేతగానే ఉన్నాయి, అవి తీయక్కర్లేదు. ఇంకా దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఇలాగా పొడి చేసేసుకోవాలి. చూసారా, పొడిలాగా చక్కగా లేత కాడలన్నీ కూడా నలిగిపోయాయి అన్నమాట మంచిగా.
ఈ పొడి మాత్రం చాలా బాగుందండి. ఇంగు వాసన, మెంతి వాసన గుమగుమలాడుతూ మన చింతాకు పులుపు మనకి స్పష్టంగా తెలియాలంటే ఇలా పొడి చేసుకోవాలి. పప్పులో వేసేసుకుంటే ఆ పప్పు ప్రభావానికి ఈ చింతాకు పులుపు కొంచెం తగ్గిపోతుందన్నమాట నాకు అనిపించింది. ఇలాగ పొడి చేసుకోవడం వల్ల మనకి చింతాకు రుచి మనకి చాలా షార్ప్గా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే పులుపులో కూడా రకరకాలు, చింతపండు పులుపు వేరు, నిమ్మకాయ పులుపు వేరు, నారింజ పులుపు వేరు, అలాగే చింతాకు పులుపు కూడా వేరుగా ఉంటుంది. దాని రుచి స్పష్టంగా తెలియాలంటే ఇలాగ పొడి చేసుకుని తినాలన్నమాట. దీన్ని చూస్తుంటే నాకు వెంటనే నోట్లో వేసుకుని రుచి చూడాలనిపిస్తుంది. ఆ ఘుమఘుమ, మెంతి ఘుమఘుమ, ఇంగువ ఘుమఘుమ. అందుకే చూసారా చేతిలో వేసుకుని ఇప్పుడు కాస్త నోట్లో వేసుకుని రుచి చూస్తాను చూడండి. చాలా బాగుందండి. నోట్లో వేసుకుని చూస్తున్నా చక్కగా పుల్లగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, మెంతి వాసన, ఇంగువ వాసన ఘుమఘుమలాడుతూ. మరి మీరు కూడా చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. ఎలా ఉందో అన్న డౌట్ లేదు, ఖచ్చితంగా చాలా బాగుంది. మీ అందరికీ కూడా నచ్చుతుంది, డెఫినెట్గా నచ్చుతుంది. చింతాకులో ఎన్నో పోషకాలు ఉంటాయంటారు. ముఖ్యంగా మన ఎముకలకి, ఈ జాయింట్ పెయిన్స్కి వాటికి చాలా మంచిదంటారు. సరే మీరు కూడా మరి చింతాకుని ఎక్కడో అక్కడ పట్టుకుని, చాలా రేరుగా దొరుకుతుంది అది, చింతాకును పట్టుకుని, చింత చిగురుని కాదు, చింతాకును పట్టుకుని ఇలా పొడి చేసుకుని చూసి చాలా బాగుందని నాకు కామెంట్స్లో చెప్పండి. డెఫినెట్గా మీకు నచ్చుతుంది కనుక అలా చెప్తున్నాను అనమాట. సో మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.